Welcome to IQ channel. క్రోధినామ సంవత్సరం మీనరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములకు చెందినవారు ఈ మీనరాశిలోనికి వస్తారు. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4. ఆరోగ్యంలో కొన్ని స్వల్ప మార్పులు ఉంటాయి. సమయంతో కూడిన నిద్ర అవసరము. ఈ సంవత్సరం ఆదాయం బాగున్నప్పటికీ డబ్బులు ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంది. అది ఏ విధంగా ఖర్చు చేస్తారు అంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం, భూములు కొనుగోలు చేయడం జరుగుతుంది. రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం అధికంగా ఉంటుంది. మీ చేతులతో ఎవరికి డబ్బులు ఇవ్వకండి. విరోధాలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అందరినీ ఎక్కువగా నమ్మడం వల్ల ఎక్కువగా నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. ఈ రాశివారు సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ఈ రాశివారు అత్యున్నతమ తెలివితేటలతో ఉంటారు. అయినప్పటికీ వీరు దూకుడు స్వభావంగా వ్యవహరించే గుణాలు కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏ విషయాన్ని రహస్యంగా దాచుకోలేరు. దాచుకునే ఆలోచన ఉండదు. వ్యాపార రంగంలో ఉన్నవారికి అత్యధిక లాభాలు పొందుతారు. నూతన వ్యాపారాలకు ఇది అనువైన సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారాలు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కులవృత్తులు చేసేవారికి అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులు వారిపైన అధికారులతో సానుకూలంగా ఉండాలి. ఉద్యోగస్తుల్లో ప్రమోషన్లు రావాలంటే అధిక కృషి చేయాలి. ఉద్యోగ బదిలీలు అవుతాయి. విద్యార్థులు విద్యారంగంలో బాగా కష్టపడితేనే మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికి అనుకూలంగా ఉంది. వివాహేతర వివాహాలకు అంతగా అనుకూలంగా లేదు. రాశివారికి జన్మించిన పిల్లలు మంచి సమర్థత మరియు తెలివితేటలుగా ఉంటారు. వివాహమైన వారు వారి భాగస్వామితో వారి ఇష్టాలు మరియు ఆలోచనలతో ఏకీభవించాలి. కుటుంబ సభ్యులతో, అన్నదమ్ములు, అక్కచెల్లెలతో ఆచితూచి వ్యవహరించండి. బంధుత్వాలు దూరం అయ్యే అవకాశం ఉంది. ఉన్న వాహనాలతోనే కాలయాపన చేయండి. వాహనాల కొనుగోలు, అమ్మకాలు చేయొద్దు. ఈ రాశివారు లక్ష్మీదేవిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. విష్ణు సహస్రనామాన్ని జపించండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.